Maharashtra ఎన్నికల ఫలితాల్లో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. మహాయుతి, మహావికాస్ అఘాడీ కూటమిల మధ్య పోటాపోటీ నెలకొంది. మహాయుతి కూటమి నూట ముప్పై తొమ్మిది స్థానాల్లో దూసుకుపోతోంది. మరోవైపు మహావికాస్ అఘాడీ నూట ముప్పై ఐదు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఇక ఇతరులు పద్నాలుగు స్థానాల్లో దూసుకుపోతున్నారు. దీన్ని బట్టి చూస్తే అక్కడ హంగు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే ఇతరులు ఇండియా కూటమి సభ్యులు కావటంతో వాళ్ళు ఎంవీఎస్ కు మద్దతు తెలిపితే సీన్ రివర్స్ అవుతుంది. అప్పుడు మహావికాస్ అఘాడీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. మహాయుతి, మహావికాస్ అఘాడీ కూటమిల మధ్య పోటాపోటీ నెలకొంది. మహాయుతి కూటమి నూట ముప్పై తొమ్మిది స్థానాల్లో దూసుకుపోతోంది. మరోవైపు మహావికాస్ అఘాడీ నూట ముప్పై ఐదు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఇక ఇతరులు పద్నాలుగు స్థానాల్లో దూసుకుపోతున్నారు. దీన్ని బట్టి చూస్తే అక్కడ హంగు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే ఇతరులు ఇండియా కూటమి సభ్యులు కావటంతో వాళ్ళు ఎంవీఎస్ కు మద్దతు తెలిపితే సీన్ రివర్స్ అవుతుంది. అప్పుడు మహావికాస్ అఘాడీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది.
మహారాష్ట్ర ప్రజలు మాత్రం స్పష్టంగా కనబడుతున్నారు. బీజేపీకి మాత్రం గట్టి షాక్ ఇచ్చినట్టు తెలుస్తా ఉంది. వాళ్ళు అనుకున్నట్టు మాత్రం ఆ ఆధిక్యంలో పుంజుకుంటామన్నట్టు చెప్తున్నారు కాబట్టి కూడా హంగు దిశగా ప్రస్తుతానికైతే వేవ్స్ వేవ్స్ అయితే వీస్తున్నట్టు కనబడతా ఉంది. బీజేపీకి నూట ముప్పై తొమ్మిది స్థానాల్లో ఉన్న లీడ్లో ఉన్నట్టయితే అటు నూట ముప్పై ఐదు స్థానాల్లో కాంగ్రెస్ కూటమి కూడా లీడ్లో ఉన్నట్టు తెలుస్తా ఉంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా బీజేపీకి మాత్రం గట్టి షాక్ అని చెప్పుకోవచ్చు మహారాష్ట్ర విషయంలో. అయితే ఇప్పటికే ఊహించినట్టు మహారాష్ట్రలో కొన్ని స్థానాలు కంచు బీజేపీ కంచుకోట లాంటి కొన్ని స్థానాల్లో చేజారే పరిస్థితి కూడా వచ్చింది. ఇదంతా చూస్తూ ఉంటే ఆనాడు శివసేనను శివసేన ఏదైతే ఏక్నాథ్ షిండే ఏదైతే వేట్పాటు వాదం చేశారో ఇదంతా కూడా మహారాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పడానికే మహారాష్ట్ర ప్రజలు ఇటు కాంగ్రెస్ వైపు ఉన్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది మాత్రం బీజేపీకి ఒక చెంపపెట్టు లాంటిది అన్నట్టు కనబడుతూ ఉంది. ఇప్పటికే ట్రెండ్స్ మాత్రం మారుతా ఉన్నాయి. అటు ఎగ్జిట్ పోల్లకు అంచనా అంచనాలు మించకుండా, అంటే ఎగ్జిట్ పోల్ ఏవైతే చెప్పారో దాని అన్ని కూడా కాలరాస్తూ ట్రెండ్స్ అన్ని కూడా ముందుకు వెళ్తా ఉన్నట్టు కూడా కనబడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు తాజా సమాచారం మన అందుకున్న అందుతున్న తాజా సమాచారం ప్రకారం అయితే నూట ముప్పై తొమ్మిది స్థానాల్లో లీడ్లో ఉన్న బీజేపీ నూట ముప్పై స్థానాల్లో కాంగ్రెస్ లీడ్లో ఉంది. మరికొన్ని ఫలితాలు తెలిసేటప్పటికి సాయంత్రం లోపు ఈ ఫలితాలన్నీ తెలుస్తాయి. ఈ ఫలితాలు తెలిసినప్పుడు మనకు ఒక స్పష్టత రానుంది. అయితే ప్రజెంట్ మాత్రం పోస్టల్ పోస్టల్ బ్యాలెట్ మాత్రం బీజేపీ హవా కొనసాగించిందని చెప్పుకోవచ్చు.
మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. మహాయుతి, మహావికాస్ అఘాడీ కూటమిల మధ్య పోటాపోటీ నెలకొంది. మహాయుతి కూటమి నూట ముప్పై తొమ్మిది స్థానాల్లో దూసుకుపోతోంది. మరోవైపు మహావికాస్ అఘాడీ నూట ముప్పై ఐదు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఇక ఇతరులు పద్నాలుగు స్థానాల్లో దూసుకుపోతున్నారు. దీన్ని బట్టి చూస్తే అక్కడ హంగు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే ఇతరులు ఇండియా కూటమి సభ్యులు కావటంతో వాళ్ళు ఎంవీఎస్ కు మద్దతు తెలిపితే సీన్ రివర్స్ అవుతుంది. అప్పుడు మహావికాస్ అఘాడీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది.